Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సహోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు డాక్టర్ ప్రత్యూష. నేను కాకినాడ జిల్లా పశువైద్యశాల నాగులాపల్లి నందు పశువైద్య శస్త్రచికిత్సకురాలుగా పనిచేస్తున్నాను. ఇవాల్టి కార్యక్రమంలో సన్నజీవాలు అంటే గొర్రెలు, మేకలు ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి, ఎక్కువగా మరణించేటువంటి చిటుకు వ్యాధి, అదేవిధంగా గొర్రెల కాపరిదారులకి ఎక్కువ నష్టం కలిగించేటువంటి ఈ చిటుకు వ్యాధి గురించి తెలుసుకుందాం. వ్యాధి గురించి తెలుసుకునే కంటే కూడా దీని యొక్క నివారణ చర్యల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే ఈ వ్యాధి వచ్చిన తర్వాత చికిత్స చేసేటువంటి సమయం మనకి ఉండదు. చికిత్స చేసేలోపే ఈ జీవాలు అనేవి మరణిస్తూ ఉంటాయి. కాబట్టి నివారణ పైన ఈ గొర్రెల కాపదారులు ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ముందుగా మనం ఈ చిటుకు వ్యాధి అంటే ఏంటో తెలుసుకుందాము టూకీగా. చిటుకు వ్యాధి అంటే ఈ దీనికి ఈ వ్యాధికి పేరెందుకు పెట్టారు అంటే, గొర్రెలు అకస్మాత్తుగా మనం చూసే లోపే గాల్లో చెంగున ఎగిరి చిటుకు వేసే లోపు చనిపోతూ ఉంటాయి, మరణిస్తూ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఈ వ్యాధికి చిటుకు వ్యాధి అని పేరు పెట్టడం జరిగింది. ఈ వ్యాధికి రకరకాల పేర్లు, ఇతర ఇతర పేర్లు కూడా ఉంటాయి. దీన్ని మనం ఎంటరోటాక్సిమియా అని కూడా పిలుస్తుంటాం. ఈ వ్యాధి కారకం వచ్చేసరికి ఈ వ్యాధి బ్యాక్టీరియా, క్లాస్ట్రీడియం బ్యాక్టీరియా అనేటువంటి సూక్ష్మజీవుల వల్ల కలుగుతుంది. ఈ సూక్ష్మజీవులు ఉత్పత్తి చేసేటువంటి విష పదార్థాలు, ఎప్సిలాన్ టాక్సిన్ అనేటువంటి విష పదార్థాలు ఉత్పత్తి చేస్తూ ఉంటాయి ప్రేగుల్లో. ఈ విష పదార్థం ఎప్పుడైతే ఎక్కువ మోతాదులో విడుదలవుతుందో అది నాడీ వ్యవస్థ మీద ప్రభావం చూపించి జీవాలు అనేవి మరణిస్తూ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఈ మరణాలు అనేవి సంభవిస్తూ ఉంటాయి. ఈ వ్యాధి ఎప్పుడు వస్తుందో చూసేసరికి మనకి ఎక్కువగా తొలకరిలో ఎక్కువగా వస్తుంటుంది. తొలకరిలో ఏం జరుగుతుందంటే గడ్డి ఎక్కువగా పెరగడం వల్ల గొర్రెలు ఎక్కువగా గడ్డిని తీసుకుంటూ ఉంటాయి. కడుపు నిండా ఎక్కువగా తీసుకోవడం వల్ల కడుపులో ఈ ఈ బ్యాక్టీరియా అనేవి బాగా అభివృద్ధి చెంది విష పదార్థాన్ని విడుదల చేస్తూ ఉంటాయి. కాబట్టి తొలకరిలో మనకి ఎక్కువగా ఈ అవకాశం ఈ వ్యాధి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎక్కువగా పాలు తాగినప్పుడు గొర్రె పిల్లలు మూడు మూడు నెలల వయసులో, రెండు నెలల వయసులో, మూడు నెలల వయసులో ఎక్కువగా పాలు తాగినప్పుడు కూడా కడుపు నిండా పాలు ఉండేసరికి ఈ బ్యాక్టీరియా అనేవి ఎక్కువగా విజృంభించి విష పదార్థాలని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. అదేవిధంగా మనం సాంద్ర పద్ధతిలో గొర్రెలను కనుక మేపుతున్నప్పుడు దాణాన్ని అకస్మాత్తుగా మార్చినప్పుడు దాణాన్ని అకస్మాత్తుగా మార్చినప్పుడు కూడా మనకి ఈ వ్యాధి అనేది సంభవిస్తూ ఉంటుంది. అన్ని ఈ నేను చెప్పినటువంటి కారణాలన్నింటిలో కూడా ఈ ఎప్సిలాన్ టాక్సిన్ ఎక్కువగా ఉత్పత్తి కావడం వల్ల ఈ వ్యాధి అనేది సోకుతూ ఉంటుంది. ఈ వ్యాధి లక్షణాలు వచ్చేసరికి మనకి ముఖ్యంగా ఈ వ్యాధి ఆరోగ్యంగా బలంగా ఉన్నటువంటి గొర్రెల్లో ఎక్కువగా సంభవిస్తూ ఉంటుంది. అదేవిధంగా మూడు నెలలు గొర్రె పిల్లల్లో, సంవత్సరం వయసు ఉన్నటువంటి సంవత్సరం లోపు వయసు ఉన్నటువంటి గొర్రె పిల్లల్లో ఎక్కువగా ఈ వ్యాధి అనేది వస్తూ ఉంటుంది. మనం చూసుకునేసరికి లక్షణాలు ఎక్కువగా మేసినప్పుడు కడుపు నొప్పి రావడము, అదేవిధంగా ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉండడము, పళ్ళు కొరకడము, అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే కాళ్లతో పొట్టను తన్నుకోవడము, కడుపు నొప్పి రావడము, విరోచనాలు ఉండడము, ఇటువంటి లక్షణాలన్నీ మనం ఈ వ్యాధిలో గమనిస్తూ ఉంటాం. తర్వాత రాత్రి ఆరోగ్యంగా ఉండి ఉదయం లేసేసరికి హఠాత్తుగా మనం చనిపోయి గొర్రెలు చనిపోవడం అనేది చూస్తూ ఉంటాం. చికిత్స, మరి చికిత్స చేసేటువంటి సమయం మనకు ఉండదు. చికిత్స చేసేలోపు గొర్రెలు చాలా వరకు మన ప్రాణాలు కోల్పోతుంటాయి. కొన్ని ఏవైనా బ్రతికి ఉన్నప్పుడు ఉన్నప్పుడు మిగిలిన గొర్రెలకి మనం ఈ యాంటీ డయేరియల్ పౌడర్, విరోచనాలు తగ్గడానికి, విరోచనాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి విరోచనాలు తగ్గడానికి నోటి ద్వారా ఈ యాంటీ డయేరియల్స్ అంటాం, విరోచనకారులు అరికట్టడానికి మందులు, అదేవిధంగా యాంటీ బ్యాక్టీరియల్స్ కూడా మనం నోటి ద్వారా ఇవ్వడం మంచిది. పశువైద్య సలహా మేరకు మనం ఈ మందుల్ని వాడుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసరికి నివారణ. ముఖ్యంగా ఈ చిటుకు వ్యాధిలో నివారణ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే చికిత్స చేసే సమయం మనకి ఉండదు కాబట్టి. నివారణలో వచ్చేసరికి ప్రథమంగా మనం చెప్పుకునేది టీకాలు. ఈ వ్యాధికి మనకు టీకాలు అందుబాటులో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏటా ప్రతి ఏటా కూడా మే నెలలో ఈ టీకాలు వేయడం జరుగుతుంది. ఎందుకంటే జూన్ వచ్చేసరికి తొలకర వచ్చేసరికి గడ్డి బాగా పెరిగిపోతుంది. ఆ గడ్డి తినడం వల్ల వస్తుంది కాబట్టి దానికంటే ముందే అంటే మనం మే నెలలోనే ఈ టీకాలు అనేవి చేయించుకోవాలి. ముఖ్యంగా ఎప్పుడు చేయించుకోవాలి? పెద్దవాటికి అన్నిటికీ చేయించుకోవాలి. చిన్నపిల్లలు వచ్చేసరికి ఆరు వారాల వయసు ఉన్న ప్రతి ప్రతి గొర్రె పిల్లకి కూడా మనం ఈ టీకాలు చేయించుకోవాలి. ఒకసారి కాదు, మళ్ళీ మూడు వారాలు దాటిన తర్వాత బూస్టర్ డోస్ అంటాం. అంటే ఒకసారి వేసిన తర్వాత మూడు వారాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడో వారంలో మళ్ళీ బూస్టర్ డోస్ కూడా మనం ఈ టీకాలు అనేవి చేయించుకోవాలి. అప్పుడే మనకి ఈ వ్యాధి నుంచి రక్షణ అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఇంకా ఏమి నివారణ చర్యలు తీసుకోవాలి అంటే గడ్డి ఎక్కువగా మేపు మే మేపేటప్పుడు జాగ్రత్త పడాలి. అంటే సుమారుగా మనం ఎనిమిది గంటలు మేపడానికి వదులుతున్నప్పుడు గొర్రెల్ని ఆ మేత సమయం తగ్గించాలి. అరమేత అంటుండం, అరమేత మీద పెట్టాలి. అరమేత అంటే నాలుగు గంటల పాటే మనం పచ్చిక మీదకి ఈ గొర్రెల్ని వదిలేయాలి. అప్పుడే అవి మొత్తం ఎక్కువగా తినకుండా ఎన్ కడుపు ఖాళీగా కొంచెం ఖాళీగా ఉండేలాగా మనం చూసుకోవాలి. అదేవిధంగా పిల్లలు, గొర్రె పిల్లలు వచ్చేసరికి ఒక పిల్ల పుట్టినటువంటి తల్లుల దగ్గర పాలు ఎక్కువగా ఉండడంతో ఆ ఒక పిల్ల కూడా మొత్తం పాలన్నీ త్రాగి కడుపు నిండిపోయి ఈ విష పదార్థాలు ఎక్కువగా ఉత్పత్తి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పాలు కూడా తగిన మోతాదులో తాగుతున్నాయా లేదా అనేది చూసుకోవాలి. రెండు పిల్లలు ఉంటే సరిపోతాయి, రెండిటికి పాలు సరిపోతాయి కాబట్టి అప్పుడు మనకి ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఒక పిల్ల ఉన్నప్పుడు మాత్రం మనకి పాలు ఎక్కువగా తాగకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా మనకి దాణ దాణా విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దాణా అకస్మాత్తుగా మార్చినప్పుడు లేదా కొత్త దాణా ప్రవేశపెడుతున్నప్పుడు నెమ్మది నెమ్మదిగా జీవాలకి అలవాటు చేయాలి. అదే అలా కాకుండా ఎక్కువ మోతాదులో కనుక మనము ఒకేసారి పెడితే ఆ దాణా లోపల కొత్తది కాబట్టి అలవాటు పడడానికి, అరల పొట్టలో అలవాటు పడడానికి, సూక్ష్మజీవులు అలవాటు పడడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపులోనే మరణాలు సంభవించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఎక్కువగా మేత మేసుకోకుండా చూసుకోవాలి. అదేవిధంగా పీచు పదార్థం పీచు పదార్థం ఎక్కువగా ఉండాలి. ఒకేసారి మనం పిండి పదార్థాలు ఇచ్చేయకూడదు. మొక్కజొన్న, ఈ జొన్నలు, లేదంటే పచ్చ పచ్చగడ్డి ఇవన్నీ కూడా ఎక్కువగా మనకి పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ పిండి పదార్థాలు ఎక్కువ ఇచ్చినప్పుడు ఈ వ్యాధి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పీచు పదార్థం అంటే ఎండుగడ్డి కూడా తగిన మోతాదులో పెట్టి మనం పీచు పదార్థాన్ని కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఎక్కువ పీచు పదార్థం పెట్టడం వల్ల కడుపులో ఉన్నది ఖాళీ అయిపోతుంది కాబట్టి మనకి పీచు పదార్థం కూడా ఈ వ్యాధి రాకుండా నివారించడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా గనక మనం నివారణ చర్యలు తీసుకున్నట్లయితే మనం ఈ వ్యాధిని అరికట్టేటువంటి అవకాశం ఉంది. సో అందరూ కూడా ఈ చిటుకు వ్యాధి రాకుండా మనం చూసుకోవాలి, గొర్రెలు ఎక్కువగా చనిపోకుండా చూసుకోవాలి అంటే నివారణ చర్యల మీదే ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ గొర్రెలు కాపుదారు ఎప్పుడంటే చనిపోయిన తర్వాత మనకి నష్టం ఎక్కువ జరుగుతుంది కాబట్టి రాకుండానే మనం ఈ వ్యాధిని అరికట్టుకోవడం మంచిది. ఈ గొర్రె పిల్లల్లో ఎక్కువగా వస్తుంది కాబట్టి పిల్లలకి టీకాలు, పిల్లలకి అదేవిధంగా పెద్దవాటికి కూడా టీకాలు అనేవి కంపల్సరీగా సంవత్సరం సంవత్సరం ఈ చిటుకు వ్యాధి టీకాలు ప్రభుత్వం వారి సహాయంతో ఉచితంగా వేస్తున్నారు కాబట్టి ఈ టీకాలు అనేవి వేసుకుంటే ఈ వ్యాధి రాకుండా ఉంటుంది. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.